Hi friends, welcome to my channel Kavya's Dairy all in one channel. ఈరోజు మీకు మూడు స్టెప్పులలో మూడు ముక్కలలో ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ విధంగా క్లాత్ అనేది ఈ విధంగా వేసుకున్న తర్వాత రైట్ సైడ్ ఉన్న క్లాత్ని ఈ విధంగా మర్చుకోవాలి ఫ్రెండ్స్. మర్చుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా మర్చుకోవాలి ఫ్రెండ్స్. మర్చుకున్న తర్వాత బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని కాజాపట్టి సైడ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కాజాపట్టి సైడ్ నుంచి ఖర్చుతో పాటు మొత్తం అక్కడి నుంచి ఇక్కడి దాకా ఖర్చుతో పాటు మనము కొలుచుకోవాలి ఫ్రెండ్స్. మెజర్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా టేప్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. టేప్ తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది 13 వచ్చింది ఫ్రెండ్స్. 13 వచ్చినప్పుడు దీని 13కి 13 కలుపుకోవాలి ఫ్రెండ్స్. 13కి 13 కలుపుకుంటే మనకు 26 వస్తుంది ఫ్రెండ్స్. ఈ 26 మెజర్ని ఇప్పుడు ఈ క్లాత్ పైన తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ క్లాత్ పైన ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రంట్ ముందు నుంచి లాస్ట్ వరకు 26 రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 26 రావాలి. అలా 26 వచ్చేటట్లు మనం మడత అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని మడత అనేది 26 వచ్చే వరకు చూసుకోవాలి. ఇక్కడ లాస్ట్ వరకు లాస్ట్కి 26 అనేది రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ 26 వచ్చినంత వరకు చూసుకోవాలి. మడత అనేది సరిగ్గా వేసుకుంటూ 26 వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ క్లాత్ను అనేది మడత వేసిన క్లాత్ను అనేది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ మడత వేసిన క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ పీస్ని ఈ పీస్ని మంచిగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. మొదటి ముక్క ఇది ఫస్ట్. ఈ ముక్కని పక్కకు పెట్టుకున్న తర్వాత మిగిలిన ఈ క్లాత్ని తీసుకొని ఇప్పుడు అడ్డంగా ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నిలువుగా ఇట్లా ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ నీట్గా మడత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మడత పెట్టుకొని ఎడ్జెస్ అనేటివి సరిగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న మళ్ళీ ఈ రైట్ సైడ్ ఉన్న క్లాత్ని మళ్ళీ మడత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నీట్గా మడత పెట్టుకోవాలి. ముడతలు అనేది రాకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అనేది తీసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ వెనక భాగం పొడవు ఎంత ఉందో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా భుజం దగ్గర ఉన్న కుట్టు నుంచి చివరి వరకు ఏవి ఎంత ఉందనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎంత ఉంది అంటే 16 ఉంది ఫ్రెండ్స్. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 16 వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ 16 కొలతని తీసుకొని ఇప్పుడు పీస్ పైన ఈ బ్లౌజ్ పీస్ పైన రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి చూసుకోవాలి ఫ్రెండ్స్. 16 వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. 16 వచ్చే వరకు ఈ విధంగా మడత అనేది నీట్గా పెట్టుకుంటూ 16 వరకు చూసుకున్న తర్వాత ఈ ముక్క అనేది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ముక్కను నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఉండాలి ఫ్రెండ్స్. ముడత అనేది లేకుండా నీట్గా ఉంటేనే హెచ్చు తగ్గులు అనేది లేకుండా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ ఫ్రెండ్స్. ఇది బ్యాక్ పార్ట్. ఇది సెకండ్ ముక్క, ఇది బ్యాక్ పార్ట్. తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ ముక్క తీసుకొని దీన్ని మళ్ళీ నిలువుగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసుకొని అంచులు అనేది సరిగ్గా పెట్టుకుంటూ ఈ విధంగా మడతేసుకోవాలి. ఇది హ్యాండ్ పార్ట్ ఫ్రెండ్స్. ఇది హ్యాండ్ పార్ట్ అనమాట. ఇది మూడో ముక్క అనమాట. ఇది ఈ విధంగా హ్యాండ్ పార్ట్ మనం రాసి పెట్టుకుంటే మనకు గుర్తు అనేది ఉంటుంది. బిగినర్స్కి రాసి పెట్టుకుంటే ఈజీగా గుర్తుపట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి, హ్యాండ్స్ ఒకటి ఫ్రెండ్స్. ఇది back part, front part. Front part అనేది పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ కొంచెం మనకు సైజుని బట్టి చిన్నగా వస్తుంది. హ్యాండ్స్కి తగ్గట్టు మూడో ముక్క రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ముక్కలన్నీ పక్కకు పెట్టుకొని ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా మనకు కన్వీనియంట్గా ఉండేటట్లు వేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ముందుగా నెక్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ అనేది పెద్ద సైజు వారికైతే 2.5 తీసుకోండి ఫ్రెండ్స్. పెద్ద సైజు, ఇది పెద్ద సైజు కాబట్టి 2.5 తీసుకోండి నెక్. ఈ విధంగా నెక్ అనేది 2.5 తీసుకోండి. షోల్డర్ అనేది 3 తీసుకోండి ఫ్రెండ్స్. నెక్కు 2.5, షోల్డరు 3 తీసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ విధంగా తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఇప్పుడు సంక పొడవు చూసుకోండి ఫ్రెండ్స్. సంక పొడవు అనేది పెద్ద సైజు కాబట్టి ఇది 6.5 తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 6.5 తీసుకుంటున్నా. చిన్న సైజు అయితే మాత్రం 6 తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరీ చిన్నదైతే 5.5 తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకొని ఈ విధంగా గీసుకోవాలి ఫ్రెండ్స్. లైన్ అనేది చక్కగా గీసుకొని తర్వాత ఈ మధ్యలో సంక రౌండ్ తీసుకోవడానికి 1.5 తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ 1.5 తీసుకోండి. 1.5 తీసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. దీన్ని 1 దగ్గర ఒక గీత పెట్టుకోండి ఫ్రెండ్స్. 1.5 దగ్గర ఒక గీత పెట్టుకున్న తర్వాత ఈ 1.5 గీతను కలుపుకోండి ఫ్రెండ్స్. ముందుగా 1.5 గీతను కలుపుకున్న తర్వాత నీట్గా ఈ విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. 1.5 1 1 ఈ విధంగా 1 దగ్గర కూడా ఒక గీత గీసుకోండి. లైన్ అనేది గీసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ కింద వీపు కప్పు ఎంత ఉందో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వీపు కప్పు ఎంత ఉందో అనేది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా రెండు అటు సైడ్ ఇటు సైడ్ ఉన్న ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఖర్చు దగ్గర తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కొలుచుకోండి ఫ్రెండ్స్. వెనక సైడ్ ఉన్న వీపు భాగం ఎంత ఉందో చూసుకొని ఖర్చులకు కొంత ఒక పావు ఇంచు అంతా తీసుకోండి ఫ్రెండ్స్. కింద ఒక పావు ఇంచు, పైన ఒక పావు ఇంచు తీసుకున్న తర్వాత ఇప్పుడు పైన 2.5 తీసుకున్నాం కదా ఫ్రెండ్స్ మనము నెక్, కింద 3 తీసుకోండి ఫ్రెండ్స్. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇది కింద 3 తీసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే పైన 2 తీసుకుంటే కింద 2.25 లేదా 2.5 తీసుకుంటే మీకు నెక్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న సైజు పెద్ద సైజు చూసుకొని నెక్ అనేది డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పెద్ద సైజు అయినా చిన్న సైజు అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి రెండు లైన్లు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్ అనేది నీట్గా డ్రా చేసుకోండి. రౌండ్గా నీట్గా డ్రా చేసుకోండి. ఈ విధంగా నీట్గా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా తర్వాత ఇప్పుడు ఈ వీపు భాగం ఉంది కదా ఫ్రెండ్స్, వీపు భాగం తీసుకున్నాం కదా, ఇప్పుడు సైడు లూజ్ ఎంత ఉందో చూసుకోండి ఫ్రెండ్స్. సైడ్ లూజు రెండు బ్లౌజులు కుట్లు రెండు కుట్లు పట్టుకొని సైడ్ లాస్ట్కి కింద ఎంత ఉందో చూసుకోండి. ఈ విధంగా బ్లౌజ్ పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ పెట్టుకొని చూసుకోండి. ఖర్చు కోసం 1 ఇంచు తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు పైన షోల్డర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ షోల్డర్ దగ్గర కుట్లలకు కొంచెం పోతుంది కాబట్టి ఇక్కడ ముందుగా ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం కుట్లలకు పోవడానికి కొంచెం తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కట్ కొంచెం గీత గీసుకోండి ఒక పావు ఇంచ్ అంతా. తర్వాత ఇప్పుడు సంక రౌండ్ తీసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజ్ తోటే సంక ఎంత ఉందో బ్లౌజ్ తోటి షోల్డర్ దగ్గర పట్టుకొని తర్వాత సంక వరకు ఎంత ఉందో కొలుచుకొని గీత అనేది గీసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ సంక దగ్గర మనకు ముందు కుట్ల ఇప్పుడు కట్ చేస్తాం కదా ఫ్రెండ్స్, కట్ చేసినప్పుడు కొంచెం పెరుగుతుంది కాబట్టి మనం ఇక్కడ కొంచెం పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా ఖర్చు ఫ్రెండ్స్, ఇది ఖర్చు అనమాట, ఎందుకంటే ఎక్స్ట్రా భాగం. ఇప్పుడు మనం గీసుకున్న దాన్ని బట్టి మనం చాక్ పీస్ ఏ విధంగా గీసుకున్నామో దాన్ని బట్టి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ విధంగా నీట్గా పక్కకు పోకుండా నీట్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వెనక్కి భాగం అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఇది బ్యాక్ భాగం. దీనిని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. ముందు ఫ్రంట్ పార్ట్ ముందు వేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇక్కడ వేసుకోవాలి ఫ్రెండ్స్. క్రాస్ వేసుకోవాలి. క్రాస్ వేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్ వేసుకున్న తర్వాత నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ముడతలు లేకుండా నీట్గా క్రాస్ వేసుకొని ఈ బ్లౌజు వెనక భాగం ఏ విధంగా ఉందో మార్కర్ తోటి నీట్గా గీసుకోవాలి ఫ్రెండ్స్. గీసుకున్న తర్వాత ఆ పార్ట్ తీసేసి బ్యాక్ పార్ట్ని తీసేసిన తర్వాత ఈ విధంగా స్కేల్ తోటి ఒకసారి మళ్ళీ గీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా లైన్లు అనేది నీట్గా కనిపించేటట్లు గీసుకోండి. ఈ విధంగా కనిపిస్తే మీకు ఏ విధంగా కొలతలు తీసుకోవాలనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి నుంచి సైడు గీత ఉంది కదా ఫ్రెండ్స్, కింద గీత గీసిన దగ్గర నుంచి ముందల భాగం ఏమో 3 తీసుకోండి ఫ్రెండ్స్, 3 ఇంచులు తీసుకోండి. వెనక సైడ్ ఏమో 2 ఇంచులు తీసుకోండి. పైన గీత నుంచి పైకి ఎంత వస్తుందో అంతవరకు. ముందల సైడ్ ఏమో ఉక్సుల పట్టి సైడ్ ఏమో 3 తీసుకోండి. వెనక సైడు వీపు భాగంలో వెనక సైడు అంటే కుట్టు సైడు, సైడ్ కుట్ల సైడు 2 తీసుకోండి, 2 ఇంచెస్. ముందల సైడు 3 తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ అనేది మిగులుతుంది ఫ్రెండ్స్. మిగిలినా ఏం పర్వాలేదు, మీకు సరిపోతుంది ఫ్రెండ్స్. కట్ చేసినాక మొత్తం పూర్తిగా కట్ చేసినాక క్లాత్ అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కొంచెం పావు ఇంచ్ అంతా తీసుకోండి. ఇప్పుడు నెక్ సైజు పెద్ద సైజు కాబట్టి 6.5 తీసుకోండి ఫ్రెండ్స్. 6.5 తీసుకొని చిన్న సైజు అయితే 6 తీసుకుంటే సరిపోతుంది, మరి చిన్నదైతే 5.5 తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇవి రెండింటిని ఈ విధంగా కలుపుకొని, ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఈ సంక డౌన్ తీసుకోండి ఫ్రెండ్స్. డౌన్ అనేది పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ తీసుకోవద్దు ఫ్రెండ్స్, కిందికి తీసుకోవద్దు, బ్లౌజ్ అనేది పాడైపోతుంది, గుంజుకపోతుంది అనమాట. తక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా నెక్ అనేది నీట్గా రౌండ్గా డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందలి భాగం పొడవు అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని ముందలి భాగం పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజ్ అనేది తీసుకున్న తర్వాత ముంద షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు ముందల తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకొని కింది వరకు ఎంత ఉందో బ్లౌజ్ తోటి కొలత పెట్టుకోవాలి. దీన్ని ఆడ మార్క్ చేసుకోవాలి. మార్క్ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది మన ముందలి భాగం పొడవు ఎంత ఉందో డాట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ ముందల, ఆ డాట్ వరకు చూసుకోండి ఫ్రెండ్స్. కింద మన క్రాసులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ క్రాసులను తీసుకోవద్దు ఫ్రెండ్స్. క్రాసును మడతపెట్టి ఇది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉక్సుల పట్టి తీసుకొని ఉక్సుల పట్టి దగ్గర క్రాస్ ఒకటి మడత పెట్టండి ఫ్రెండ్స్. క్రాస్ మడత పెట్టి మొత్తం ఎంత ఉందో చూసుకోండి. మొత్తం ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మార్క్ పెట్టుకొని కుట్లలకు కొంచెం తీసుకోండి. ఈ విధంగా మార్క్ పెట్టుకున్న తర్వాత ఈ మధ్యలో గీతకు లాస్ట్ గీతకు కలుపుకోండి. ముందు నుంచి లాస్ట్ వరకు ఈ విధంగా నీట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటే మీకు ముందరి పార్ట్ అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. నీట్గా ఈ విధంగా ఈజీగా మీరు బ్లౌజ్ అనేది రాని వారు కూడా మంచిగా నీట్గా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నీట్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా బాగా కుదురుతుంది ఫ్రెండ్స్. కుట్టినా కూడా బాగా కుదురుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్ని తీసుకొని ముందల హ్యాండ్కి మడత దగ్గర కొంచెం 1 ఇంచ్ అంతా తీసుకోండి ఫ్రెండ్స్. మడత పెట్టే దగ్గర 1 ఇంచ్ అంతా తీసుకోండి. 1 ఇంచ్ తీసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు అనేది చూసుకోండి. హ్యాండ్ పొడవు హ్యాండ్ పెట్టుకొని చూసుకోండి. కొంచెం కుట్లలకు కొంచెం తీసుకోండి. ఇక్కడ వెడల్పు తీసుకోండి. ఇది వెడల్పు ఫ్రెండ్స్. ఈ వెడల్పు తీసుకున్న తర్వాత సంక కింద కొంచెం సంక ఎంత ఉంది కింద భాగంలో అది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూసుకున్న తర్వాత దాన్ని దీన్ని ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సంక అనేది చూసుకోండి ఫ్రెండ్స్. సంక ఎంత ఉందో ఈ విధంగా చూసుకోండి. సంక అనేది ఎంత ఉందో ఈ విధంగా చూసుకున్న తర్వాత భుజం దగ్గర 1 ఇంచ్ అంత తీసుకోండి ఫ్రెండ్స్. 1 ఇంచ్ ఈ విధంగా 1 ఇంచ్ తీసుకొని గీత గీసుకోండి. ఇప్పుడు సంక ఎంత వచ్చిందో సంక దగ్గర గీసుకోండి ఫ్రెండ్స్. సంక ఎంత పొడవు ఉందో అంత పొడవు గీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ విధంగా షోల్డర్ నుంచి సంక వరకు ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకు లోతు తీసుకోవాలి కదా ఫ్రెండ్స్. మనం ఇది ఏ విధంగా డ్రా చేసుకున్నామో దాని సైడ్ నుంచి సేమ్ అదే విధంగా సంక లోతును కూడా డ్రా చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత సైడ్కు ఖర్చుల కోసం 2 ఇంచులు తీసుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. 2 ఇంచులు ఈ విధంగా తీసుకున్న తర్వాత లైన్ గీసుకోండి. దాని తర్వాత దాని వెంటనే తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఏ విధంగా లైన్ గీసుకున్నారో ఆ విధంగా దాన్ని బట్టి కట్ చేసుకోండి. ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ హ్యాండ్ పార్ట్ అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ లోత్ అనేది మనము లైన్ అనేది ఏ విధంగా గీసుకున్నామో దాని వెంట అనేది ఏ విధంగా గీసుకున్నామో దాని వెంట లోత్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ సైడ్ వేసుకోండి. కుట్టేటప్పుడు ఫ్రంట్ సైడ్, అవతలది బ్యాక్ సైడ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజ్ అనేది 3 ముక్కల్లో ఈజీగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఇది 2-3 సార్లు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.